రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త మూడు నాలుగు స్తంభాలని నిర్మించారు ఒకటి పార్లమెంటు రెండు బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఆ తర్వాత మీరు ఫోర్త్ పిల్లర్ ప్రెస్ ఏంటి ఉద్దేశం ఏంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి తరతరాలుగా ఈ యొక్క అణగారినటువంటి వర్గాలు తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలు అది మనునీతి ధర్మం ప్రకారం కుల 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 వృత్తుల వల్ల కావచ్చు మరి ఏ ఇతర రీత్యా కావచ్చు ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నింటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో ఈ యొక్క నాలుగు స్తంభాలను నిర్మించి చట్టానికి లోబడి ప్ర మీరు చేయండి అని చెప్పినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందుకే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మీకు మీ బాధ్యతలను గుర్తు చేస్తా ఉన్న మీడియాకి అంతరాలు లేనటువంటి సమాజమే మన ధ్యేయంగా ఉండాలి అన్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక అనగదొక్కబడినటువంటి కులాలని ఒక షెడ్యూల్డ్ కులాలుగా పెట్టి ఒక షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ పాటించమనని ఆ బాధ్యతని ఆ బాధ్యతని గుర్తు చేయడానికే ఈ బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఈ యొక్క పార్లమెంట్ అన్నటువంటి దాన్ని ఆయన రూపొందించడం జరిగింది దాంట్లో మీ పాత్ర కూడా ఉంది ఈ రిజర్వేషన్స్ని పాటించేటట్టు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అన్ని చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది ఈ యొక్క ఈ సందర్భంగా మీరు ఎలా గత మూడు రోజులుగా మీరు ఏం ట్రోల్ చేశారు మీరు ఏం టెలికాస్ట్ చేశారు అన్నటువంటి విషయం నేను వేరే చెప్పనక్కర్లేదు ఎవరికి మీరు ద్రోహం చేసింది ఒక ఆదివాసీ మహిళకి ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్సు ఒకటి మొట్టమొదటిది మహాన్యూస్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా నువ్వు కూడా కృష్ణలాగా ప్రవర్తించొద్దు మహా న్యూస్ రెండు ఏబిఎన్ మూడు టీవీ ఫైవ్ నీకు ఇబ్బందిగా ఉండొచ్చు కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు ఒక న్యూస్ని టెలికాస్ట్ చేసే ముందు దాని ఆధారాలు ఏంటి ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు వాళ్ళతో చెకప్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జర్నలిస్ట్ సాంప్రదాయాలకి శ్రీకారం చుట్టడం ఆ విష అది కూడా పూర్తిగా మర్చిపోయి మీ పాటికి మీరు ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేయడం అన్నటువంటిది ఘోరమైనటువంటి తప్పిదం తప్పకుండా మీరు ఎలా క్షమాపణలు మీ చేత చెప్పించాలో నాకు తెలుసు నేను చేయిస్తాను కూడా సమాజం ఒక బాధ్యత నే నా గురించి మీ అందరికీ కూడా తెలుసు నన్ను నేను చెప్పుకోవడం కాదు చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై నేను అవన్నీ బాధపడలేదు నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి కానీ నా వ్యక్తిత్వం ఏందని అనేటటువంటిది నాకు తెలుసు చాలా కింద స్థాయి నుంచి ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు మా అన్న ఇంజనీర్ చదివాడు నేను చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్సు చదివా ఆ ఎనిమిది ఎకరాల పొలంలో ఉండేటటువంటి పొలంతో ఫలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం కష్టాలంటే ఏందో తెలుసు వ్యవసాయ కుటుంబం మేము ఏ రాధాకృష్ణలాగనో ఏ నాయుడు లాగనో లేకుండా ఉంటే ఏ వంశీకృష్ణ లాగనో వంశీకృష్ణ కథ నాకు తెలుసు ఆయన చరిత్ర ఇందని అనేది వీళ్ళందరి చరిత్ర కూడా నాకు తెలుసు వాళ్ళలాగా సిల్వర్ స్పూన్తోనో లేకుండా ఉంటే ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి మనిషి కాదు సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని శిక్షిస్తాడు రాధాకృష్ణ కాదు బిఆర్ నాయుడు కాదు వీడు వంశీకృష్ణ కాదు నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఒక ఎంపీగా బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా ఆ క్రమంలో సమాజాన్ని అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ కుట్ర కుతంత్రాల వెనుక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీకృష్ణ రెండు రాధాకృష్ణ మూడు బిఆర్ నాయుడు నాలుగు వెంకటకృష్ణ ఐదు సాంబడు నేను చెప్తా ఉన్నా తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోపడి లోపడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రతిపక్షంలో ఉన్నాడు వీడి విజయసాయిరెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు కానీ విజయసాయిరెడ్డి ఒక్కసారి పట్టుబడితే ఆ రోజు రామోజీరావు నాతో తగ్గివేసుకున్నాడు నేను ఏ రోజు రామోజీరావుని కలవలే ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా వేధించా ఏం చేశాడు అదేవిధంగా అటు రాజ్యాంగబద్ధంగానూ నాకున్నటువంటి ఏ అయితే ఉన్నాయో అన్ని వసతులను ఉపయోగించి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా ఇక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోపోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు మీకు చెప్పి చేస్తాను ఫస్ట్ మొట్టమొదటిగా మిగతా వాళ్ళని పక్కన పెట్టినా కూడా వంశీ అని అనేవాడిని వాడిని మాత్రం నేను వదలను తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంట్లో మూవ్ చేస్తాను వీడు చేసినటువంటి అన్యాయానికి అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి రెండు ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా మూడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా నేషనల్ ఉమెన్ కమిషన్ కి కంప్లైంట్ చేయిస్తా నేషనల్ ట్రైబల్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కంప్లైంట్ చేయిస్తా ఎస్టీ కమిషన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తా నేనే చేస్తా యూనియన్ ట్రైబల్ మినిస్టర్ని కలిసి వీడు చేసేటటువంటి అన్యాయాలు వీడు చేసేటటువంటి అకృత్యాలు వీడు చేసేటటువంటి బ్లాక్మెయిల్స్ వీడు చేసేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని బెదిరించి నీ ఇండస్ట్రీలో ఇవన్నీ తప్పులు చేసావు నువ్వు ఇంత నాకు బ్లాక్మెయిల్ అమౌంట్ కట్టు అని బెదిరింపులను కూడా నేను కేంద్ర మంత్రి కేంద్ర మంత్రికి నేను విన్నవిస్తా ఇక నేనే టేకప్ చేస్తా నా మిత్రుల సహాయంతో ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్స్ అందరినీ కూడా సమైక్యంగా ఏకీకృతం చేసి వీడి మీద చర్యలు తీసుకునేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తాం ఇక కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏదైతే ఉన్నాయో న్యాయం కోసం ఇతన్ని శిక్షించేదానికి ఏదైతే చెయ్యాలనో ఆ ప్రతి ఒక్కటి చేస్తానని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఒక ఆడబిడ్డని ఒక ఆదివాసీ బిడ్డని బజారుకి ఇచ్చి నా వ్యక్తిత్వం మీద నా ఎదుగుదల మీద ఒక పేదలకి సేవ చేయాలి ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నా మీద కుట్ర